హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి డిఏ బకాయిలకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిఏ బకాయిల చెల్లింపుపై ప్రభుత్వం చివరికి స్పష్టత అయితే ఇచ్చిందండి. ఇటీవలే ప్రభుత్వం జారీ చేసిన తాజా ఉత్తర్వులు ఉద్యోగుల్లో అయితే ఉత్సాహాన్ని కలిగించేలా ఉన్నాయి, ఆశలను కలిగించే కలిగించే విధంగా ఉన్నాయి. ప్రభుత్వం దీపావళి కానుకగా ప్రకటించిన డిఏ చెల్లింపులకు సంబంధించిన జీవో విడుదల చేసింది. అయితే ఆ జీవోపై ఉద్యోగ సంఘాలు కొన్ని అభ్యంతరాలను అయితే వ్యక్తం చేశారండి. అందువల్లనే ఈ యొక్క జీవోని సవరించడం జరిగింది. ఇక సవరించిన జీవోలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పై ముప్పై వరకు కూడా ఉన్నటువంటి డిఏ బకాయిలు రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలోపు నాలుగు విడతల్లో చెల్లిస్తామని స్పష్టం చేసిందండి. ఆ చెల్లింపులు జీపీఎఫ్ ఖాతాల్లో జమ అవుతాయి. సిపిఎస్, పీటీడీ ఉద్యోగుల వారికి మాత్రం నగదు రూపంలో చెల్లింపులు అయితే జరుగుతాయండి. విడతల వారీగా చెల్లింపుల షెడ్యూల్ అయితే ఈ విధంగా ఉంది. ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ అరవై రెండు ప్రకారం మొదటి విడత రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ లోపు పది శాతం బకాయిలు జమ చేస్తారు. రెండో విడత కింద రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులో ముప్పై శాతం చెల్లింపులు, మూడో విడత రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో మరో ముప్పై శాతం చెల్లింపులు, చివరి విడత రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో మిగిలిన ముప్పై శాతం చెల్లింపులు అయితే జరుగుతాయండి. మొత్తంగా ఇరవై ఒక్క నెలల బకాయిలు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా నాలుగు విడతల్లో పూర్తిగా చెల్లింపులు అయితే చేస్తామని స్పష్టం చేశారు. ఇక గతంలో పీఆర్సీ బకాయిలను మాత్రమే రిటైర్మెంట్ సమయంలో చెల్లించేలా నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం డిఏ బకాయిల పైన కూడా ఇదే విధానాన్ని అనుసరించబోమని చెప్పి ఉద్యోగుల్లో ఉన్న అనుమానాలని తావు లేకుండా చేసింది. ఇక ఉద్యోగ సంఘాల నేతలు ఇప్పటికే ప్రభుత్వ దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లారు. సీఎం చంద్రబాబు గారు స్వయంగా సమావేశం నిర్వహించి ఇకపై ఇలాంటి తప్పులు జరగకూడదు అని ఆర్థిక శాఖ కూడా కొన్ని సూచనలు అయితే చేశారండి. దీని ఫలితంగా ఆర్థిక శాఖ తాజాగా జారీ చేసినటువంటి ఈ జీవోలో అరవై రెండు నెంబర్ జీవోలో అన్ని వివరాలు సమగ్రంగా చేర్చారు. ముఖ్యంగా ఉద్యోగులు తమ బకాయిలపై స్పష్టమైన టైం లైన్ పొందారండి. రిటైర్మెంట్ వయస్సు చెల్లింపులపై ఉన్న గందరగోళం తొలగింది. ప్రభుత్వం నిర్ణయంపై నమ్మకం పెరిగింది. సిపిఎస్, పీటీడీ ఉద్యోగుల నగదు రూపంలో పొందేటువంటి డబ్బు అవకాశం అయితే లభించింది. మొత్తానికి సవరణ జీవోతో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒక పెద్ద ఊరటనిచ్చే నిర్ణయం అయితే వచ్చింది. దీపావళి కానుకగా ప్రారంభమైన ఈ చెల్లింపులు రాబోయే నెలల్లో ఉద్యోగుల గృహాల్లో కింద ఆనంద కిరణాలు కూడా నింపబోతున్నాయండి. ఇక ప్రతి ఉద్యోగి తన జీపీఎఫ్ లేదా ప్రాన్ ఖాతాలను ఒకసారి పరిశీలించుకోవాలండి. చెల్లింపులు ఏ విడతలో వస్తున్నాయో ముందుగా తెలుసుకోవటం మేలు. ఇంకా చివరికి ఉద్యోగులకి అంటే ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు సమయానికి నెరవేరితే కనుక ఉద్యోగ పెన్షన్లు అందరూ ఆర్థిక స్థిరత్వం అయితే పొందుతారండి. ఇకపై అన్ని చెల్లింపులు పారదర్శకంగా జరగాలని అందరూ కూడా ఆశిస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఈ వివరణ నచ్చినట్లయితే మీరు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తోటి ఉద్యోగ మిత్రులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.